ఇది నువ్వేంటి? నువ్వు ముక్కులేస్తావా? కారము పసుపు కూడా వేసే, కారము పసుపు కూడా వేసే.
English. I don't care. I don't care.
అడుగెడితే show మొదలెడితే
Light దగ్గర ఒకటి ఉండండి. Happy birthday.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో సంతోషంగా చేసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఇయర్ నా బర్త్డే వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే జరగబోతుంది. అసలు ఎలా జరిగింది ఏంటనేది మీరు తెలుసుకోవాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు.
కేక్ కట్ చేస్తుంది.
మరి ఇది నువ్వేంటి? నువ్వు ముక్కులేస్తావా? కారము పసుపు కూడా వేసే. అర్థం గుర్తొస్తుంది.
ఏంటి నువ్వు ఆ కీస్ ఎక్కడ పెట్టుకుంటున్నావు ఏంటి?
నూనె పాములు తీయి.
నార్మల్గా ఎలా పాము ఎంత పాము అంతే కదా.
నువ్వు రా నాన్న.
వాడాడికి వాడు వద్దురా.
నేను తీసుకెళ్తా. హెల్మెట్ ఉందా?
చెల్లి ఆడిచ్చుతుంది.
హెల్మెట్
ఏమైందిరా?
పుట్టినరోజులు ఎన్నెన్నో చేసుకుని హ్యాపీగా ఉంది.
Thank you.
వచ్చే సంవత్సరం కూడా అమ్మ నా టెన్షన్ కానీ
చల్లగా ఉన్నా నీళ్ళు నీళ్ళు ఎట్లేదా?
బాత్రూంలోకి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా దాని చాలు రే.
ఒకసారి ఫుల్గా పోసేసుకోమని.
అబ్బా ఓ అబ్బా.
మూడేసాడు.
మూడే ఐదు అయ్యి ఐదు అయ్యి. స్నానం చేసిరా నీళ్ళు తీయాలా?
తలం చేసి కూడా తిట్టుకుంటా.
పసుపు బొట్టు పెట్టుకోవాలి, కొత్త బట్టలు వేసుకున్నాను.
మదర్ల్యాండ్ నా కోసం కొని పసుపు బొట్లు చిన్నప్పటి నుంచి.
చిన్ని తండ్రి.
అంతే. హ్యాపీ బర్త్డే కేక్, అది హ్యాపీ బర్త్డే కేక్.
పద్నాలుగు జరుగుతుంది.
ఎన్ని నాకు? పదమూడు. అమ్మని అడుగు, ఎన్ని నాకు?
చెప్పేసి.
నాకు ఎన్ని ఇయర్స్? ఎన్ని వచ్చినాయి?
Twenty two.
ఎన్ని ఇయర్స్ లెక్కేసుకుంటుంది అది మనసు.
Twenty eight.
ఎన్ని ఇయర్స్? మా అమ్మ చెప్తుంది, కన్నది ఆ మాత్రం తెలీదా? ఎన్ని సంవత్సరాలు నాకు?
ఇరవై ఏడు.
ఇరవై ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎన్ని సంవత్సరాలు?
ఏడు. పన్నెండు.
ఇరవై ఒకటి.
ఆ?
ఇరవై ఒకటి.
ఇరవై ఏడు.
ఇప్పుడు బిగ్ బ్రదర్ చెప్తారు ఎన్ని ఇయర్స్.
తెలీదు.
వయసు చెప్పండి.
వీడికి ఆడికి ఆరు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. అప్పుడు నీకెన్ని ఇయర్స్ చెప్పాను?
దీనికి
లైట్ దగ్గర ఒకటి ఉండండి.
Happy birthday
Happy birthday
లేదు.
Happy birthday to you Raju.
Nookaraju.
నా కొడుకు.
ఎక్కువ పర్లేదు.
ఈ అవినాష్ పోయినసారి కూడా అంతే, కేక్ మీద వేసాడు మొత్తం అన్ని కలిపి.
ఏమవుతుంది?
ఎలా ఉన్నా మింగేస్తాం. ఆడు చూడు కొట్టాడు.
హ్యాపీ బర్త్డే బామర్ది.
ఆ నన్నే అనొచ్చు.
ఎలా పడితే అలాగా.
ఒక్క సంసారంలో తప్ప. సీతాకోక
సాంగ్ పాడరా ఎవరు?
ఏమో.
ఎట్టింగ్ కవర్ చేసుకోండి.
ఏం రాదా నోట్లోంచి?
అది
దీవెన చెప్పరా?
ఇలా పుట్టినరోజు.
English.
I don't care.
I don't care.
ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నెన్నో సంతోషంగా చేసుకొని నిండు నూరేళ్ళు చల్లగా ఉండు.
నీకు చిన్న షుగరు, నీకు పెద్ద పొగరు. దాన్ని ఆశీర్వాదం తీసుకోవాలి కదా మమ్మీ. నేను ఏదో అన్నాడు,
ఇందా.
ఒక దుక్కును ఎలా పెట్టుకోవచ్చు? మీరు ఒక సైడ్ ఉంటే కదా, ఓ జోడి జోడిగా ఉంటే జోడి.
మీరు ఇటు ఉండండి.
మాట ఏదో ఒకటి చెప్పనా?
దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పు.
దీర్ఘాయుష్ భవ, దీర్ఘాయుష్ భవ.
దీర్ఘ ఆయుష్ ఆయన బావ. అబ్బా బామ్మర్ది దా. ఏం మీరెట్ట నేను ఏంటని?
వేయండి వేయండి.
ఏ
వాడేస్తాడు, వాడు పెడతాడు.
వేయాలండి.
మా వాడికి కేక్ పెడతాడు మా వాడు నోరు
నిండు నూరేళ్ళు చల్లగా ఆనందంగా ఉండు. అంత అర్థం కొంచెం కొంచెం అర్థం తిను, కొద్ది కొద్దిగా.
అంత చల్లగా కావాలంటే తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టు.
కొంచెం పెట్టు, చిన్నది పెట్టు, ఎందుకంటే మనం ఇంకా తినాలి కదా. అదేది
ఇక్కడ చల్లగా ఉంది, ఇటు వచ్చేయ్.
ఏసి ఉంది ఇక్కడికి ఎలాగా?
అమ్మ దమ్మ బంగారు తండ్రి అమ్మ, నా బంగారం చేసిన మంచిగా.
అయ్యో అలా
ఆ, మీరు వెళ్ళండి అమ్మా.
చెల్లిగా
దానికి ఉంటుంది కదా, దాన్ని అవన్నీ పెడతాను.
ఫుల్ అయింది.
మరి పెట్టు మామయ్య పెట్టు.
చెయ్యకోకమ్మ,
కుడి చేతి తీసుకో.
Right hand, right hand.
Right hand, right hand.
ఈ హ్యాండ్.
దొంగ ముండాలు పట్టయిపోతుంది.
ఆ.
మామకు పెట్టు.
నువ్వు తిను, నువ్వు తిను.
ఏంటి, ఏం చేసుకో.
ఆగురా. మామ్.
మామకు పెట్టు ఫస్ట్, మామకు పెట్టు.
చెప్తావు తీసా.
Happy birthday.
ఆడదా? నీది కదేమో.
అడిబడి అడిబడి అంటాడా?
తీసాలే.
ఓ,
నీకేమ్మా?
అడిబడి అంటాడమ్మా.
నువ్వేం పెట్టాలి?
కన్యా
తల్లి తీసా.
కన్యా
ఒక్క నిమిషం అమ్మా.
కన్యా నడదా?
మళ్ళీ షుగర్ ఉందని అడుగుతున్నాడు అన్న.
ఎరా చిన్న
ఇంకా ఆన్ చేయి.
చిన్న బాబాయ్
పర్లేదు.
పర్లేదు పర్లేదు వదినా. నీకు అన్నే కదా, ఆగాలి.
పెట్టుకొని పెట్టుకో.
దీర్ఘాయుష్మాన్ భవ.
అమ్మయ్యా.
వెళ్ళండి వెళ్ళండి.
దా, మరి ఫైనల్ జోడి ఈ జోడి.
శీఘ్రంగా.
ఒరేయ్.
ఏమన్నా అయ్యిందా?
ఆ చెల్లి అక్షంతలు వేయచ్చు.
అంతే కాబట్టి అంతే తెలుస్తారు.
Thank you uncle.
అదే.
అమ్మలేదా?
నువ్వు అలా చేస్తావు మీ బాబాయ్. మీ బాబాయ్.
No no no
No no no no.
Thank you.
తీసుకో తీసుకో.
ఏంటి ఇటు?
ఆగు, అక్ష- ఆగు.
నువ్వు దండం పెట్టుకో. నువ్వు దండం
నేను మనస్ఫూర్తిగా
తీరా రాజు కుర్రోడు ఏడు చేస్తున్నాడు.
ఏ ఏ, ఎత్తుకో.
రావే జాని.
కారం తింటున్నాడు, తీపి తగిలితే మాత్రం ఇది అయిపోతున్నాడు.
క్లాప్స్ కొట్టినా హ్యాపీ బర్త్డే.
క్లాస్ పెట్టినాను కానట్టమ్మా, ఏం తినే మూడు ఉంటే ఇంకేం కొడతాడు.
అబ్బా ఆడు కొడుతున్నాడు, ఆడికి అన్ని తెలుతున్నాయి.
హ్యాపీ బర్త్డే. త్వరలో హీరో కావాలని మనస్ఫూర్తిగా
త్వరలో హీరోయిన్ కావాలి.
కోరుకుంటున్నాను.
వేయకూడదు. దానికి సినిమా లేదు. దాని ఇది భోగామి అమ్మ.
బ్రాస్లెట్ చిన్నది ఇట్లా.
నాకు ఇష్టమైంది.
ఆంజనేయ స్వామి, వెరీ గుడ్. జై హనుమాన్. కౌశానికి అన్నీ ఏడి, కౌశానికి అన్నీ ఏడి. ఈ ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయింది? ఊరు వెళ్ళిపోయిందమ్మా, తండ్రికి వెళ్ళిపోయింది.
Thank you Asiya, thank you so much.
Anjaneya Swamy రక్ష ఎప్పుడు నీకు ఉండాలని తీసుకున్నాం. Once again happy birthday.
Thank you.
And ఇంకో చిన్న కానుక.
నీ కానుకలు ఎలాగబ్బా దేవుడికి ఇచ్చే కానుకల కంటే మళ్ళీ తర్వాత పెడుతుంది.
ఎస్, ఇది.
ఇది షర్టు.
షర్ట్. ఈసారి హడావడి హడావడిగా కొనాల్సి వచ్చింది, టైం లేక. నిన్న వర్షంలో వెళ్ళినాము అంటే ఆప్షన్ లేదు.
సేమ్ ఆలోచిస్తుంది షర్ట్. అవనేస్తే ఇది ఒక నిమిషం వేసుకుని వస్తా. ఏం చేసి తీసుకొచ్చారు? ఆగి వెళ్ళిపోయి. ఎలా ఉంది?
అంటే ఓయ్, తీయదు, tag.
ఎలా ఉందమ్మా?
సూపర్.
ఆ, ఇది బేసిక్ గా ఈ షర్ట్ ఆసియా కొన్నది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వేసుకున్న చూసారు కదా, ఇది ఆసియా తీసుకుంది రెండు. మా నాన్న
చెప్పు.
మా నాన్నకి చిటికలు ఉంటాయి. సో ఈ షర్ట్ ఆసియా తీసుకుంది రెండును. ఇందా నేను వేసుకున్నాయి. ఇదమ్మా మా అమ్మ పాప. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ దగ్గర చేసుకుని?
ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదా?
ఎప్పుడు వచ్చాడు? ఐదు సంవత్సరాలు.
చేసాం కానీ పుట్టినరోజు చేయలేదు.
ఏం చేయలేదు.
బట్టలు తీసుకురాలేదా నీకు?
అక్కడ హైదరాబాద్ కు వచ్చారు నాకు తెలిసి టూ ఇయర్స్ బ్యాక్.
ఇక్కడ తెచ్చామమ్మా, తెచ్చాం కదా ఇక్కడ బట్టలు తెచ్చి.
పుట్టినరోజుకి నా దగ్గరికి
ఎప్పుడు చెల్లేదు? ఒక్క నిమిషం, ఏది చెప్తుందా?
అవునవును.
సరే, ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇందాక బట్టలు మా అమ్మ మా అమ్మ మా నా రారా మళ్ళీ ఆడుండి ఏదో నిన్ను వేరు చేసినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తావు ఎందుకు?
నేను
నీకోసమే వేసిన. సో మా అమ్మ మా నాన్న తీసుకున్నారు, ఇదేమో ఆశ తీసుకుంది. ఈ సంవత్సరం బిడ్డ ఇక్కడ జరగడం హ్యాపీగా ఉంది. Thank you, thank you so much అందరికీ. Thank you, thank you అన్న, thank you, thank you అన్న.
Happy birthday. అమ్మో.
तुम्हें आओ एक फोटो में।